royyala biryani తయారు చేసే విధానం. ముందుగా గిన్నె పెట్టుకొని ఒక కప్పు ఒక రైస్కి రెండు కప్పులు వాటర్ వేయాలి. అందులో ఒక స్పూన్ ఆయిల్, సాల్ట్. ఈ కప్పు ఈ కప్పులో చూపించే బిర్యానీ సామాన్లన్నీ వాటర్లో వేయాలి. ఇప్పుడు వాటరు రోలింగ్ బాయిల్ అయినంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఒక కప్పుడు రైసు వేయాలి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. తర్వాత మూడు వంతులు ఉడికాక చూసుకొని కన్నాల బుట్టలో వంచేవాలి. ముందుగానే రొయ్యలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, చిన్న పసుపు వేసుకొని పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నెలో ముందుగానే కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా జీడిపప్పులు వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగాక టమాటాలు వేయాలి. ఒక చిన్న రెండు టమాటా పళ్ళు కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కారం ఒక రెండు స్పూన్లు, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసాక రొయ్యలు బాగా ఫ్రై చేసేవాళ్ళు. అందులో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి, మూత తీసేసాక రైస్ వేసేసి రైస్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి పది నిమిషాలు దమ్ పెట్టేవాలి.